Hi hello, Star News Telugu channel కి welcome. భారత రక్షణ మంత్రిత్వ శాఖ డెబ్బై తొమ్మిది వేల కోట్లు విలువైన ఆయుధాల కొనుగోలు ప్రతిపాదనలకైతే ఆమోదం తెలిపింది. ముఖ్యంగా దేశీయంగా అభివృద్ధి చేసిన సుదూర లక్ష్యాలను ఛేదించే ఆయుధాలు, డ్రోన్లను అడ్డుకునే వ్యవస్థలు కూడా ఈ కొనుగోలు ప్రక్రియలో కీలక ప్రాధాన్యత అయితే ఇచ్చారు. ఆపరేషన్ సింధూర్ నుంచి నేర్చుకున్న పాఠాల ఆధారంగా ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ ఆపరేషన్ లో భాగంగా సరిహద్దులు దాటి దాడులు చేయాల్సిన అవసరం కూడా ఏర్పడుతుంది. ఏ అమెరికా నుంచి నావికాదళం కోసం మరో రెండు M Q nine B Sea Guardians డ్రోన్లను కూడా లీజుకైతే తీసుకునే ప్రతిపాదనకు కూడా ఈ సందర్భంగా ఆమోదం అయితే లభించింది. అలాగే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని రక్షణ సేకరణ మండలి ఆమోదం తెలిపిన ఈ ప్రతిపాదనలలో దేశీయంగా అభివృద్ధి చేసిన గైడెడ్ పినాకా రాకెట్ సిస్టమ్స్, అలాగే Astra air to air missiles పొడిగించిన version కూడా ఉన్నాయి. అలాగే ఈ మిజైల్స్ ఎక్కువ దూరం నుంచి శత్రు విమానాలను కూడా కూల్చివేయగల సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటాయని అధికారులు అయితే తెలిపారు. ఈ రాకెట్లు సరిహద్దుల లోపల ఉన్న కీలక లక్ష్యాలను కూడా సమర్థవంతంగా ఛేదించగలవని కూడా అధికారులు అయితే వెల్లడించారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో గుర్తించిన దాని ప్రకారం పాకిస్తాన్ వద్ద ఉన్న చైనా తయారీ ఆయుధాలను ఎదుర్కోవడానికి ఇండియాకు ఎక్కువ దూరం ప్రయాణించే ఎయిర్ టు ఎయిర్ మిజైల్స్ అయితే అవసరం ఉందని కూడా గుర్తించారు. మరి ఇదంతా కూడా ఇలా ఉంటే ఇక సైన్యం కోసం Integrated drone detection and ఇంటిగ్రే inter detection system M K two అనే మరో దేశీయ వ్యవస్థను కూడా కొనుగోలు అయితే చేయనున్నారు. మరి ఈ వ్యవస్థ డ్రోన్లను కూడా గుర్తించి వాటిని అడ్డుకునే సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. ఇది కీలకమైన ఆస్తులను అలాగే సరిహద్దుల్లోనూ దేశం వెలుపల కూడా రక్షించడానికి ఉపయోగపడుతుంది. మరి సైన్యం కోసం చిన్న చిన్న లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించడానికి దేశీయంగా అభివృద్ధి చేసిన లోయిటరింగ్ మునిషియన్స్ అలాగే కూడా కొనుగోలు చేయనున్నారు. అలాగే చిన్నగా ఉండి తక్కువ ఎత్తులో ఎగిరే డ్రోన్లను కూడా గుర్తించడానికి, ట్రాక్ చేయడానికి తక్కువ ఎత్తులో పనిచేసే తేలికపాటి రాడర్లను కూడా సైన్యానికి అయితే అందించనున్నారు. నావికాదళం కోసం high frequency software defined radios అంటే హెచ్ఎఫ్ఎస్డిఆర్ఎస్ వంటి అనేక ప్రతిపాదనలు కూడా మంత్రిత్వ శాఖ ఆమోదం అయితే తెలిపింది. మరి ఇక హై ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్ డ్రోన్లను కూడా లీజుకి అయితే తీసుకునేందుకు కూడా అనుమతి అయితే లభించింది. ఇక ఈ డ్రోన్లు నిరంతరం నిఘా, గూఢచార సమాచార సేకరణను అలాగే హిందూ మహాసముద్ర ప్రాంతంలో మెరుగైన సముద్ర నిఘా సామర్థ్యాన్ని కూడా దోహదపడతాయని ఒక అధికారి అయితే తెలిపారు. అలాగే వాయుసేన కోసం ఆస్త్ర మిసైల్స్ తో పాటు automatic take off landing recording systems అంటే SPICE thousand long range guidance system కూడా కొనుగోలు అయితే చేయనున్నారు. మరి ఇవి సరిహద్దుల అవతల ఉన్న లక్ష్యాలను చాలా దూరం నుంచి ఖచ్చితంగా ఛేదించడానికి వాయుసేనకైతే సహాయపడతాయి. ఇక ఈ కొనుగోళ్లు దేశ రక్షణ సామర్థ్యాన్ని కూడా గణనీయంగా పెంచుతాయని అయితే భావిస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.